క్రైస్తవులు అంటే క్రీస్తుని పోలి నడిచేవారని అర్థం. అయితే మనలో ఎంతమంది యేసుక్రీస్తుని పోలి నడుచుకుంటున్నాం? యేసుప్రభు తనకున్న సమస్తం త్యజించి చివరికి తన ప్రాణం కూడా మన కోసం అర్పించాడు. మరి ఆయన కోసం నిలబడాల్సి వస్తే, నీకున్న సమస్తం, నీ ప్రాణం కూడా ఇచ్చేయాల్సి వస్తే నీవు వెంబడిస్తావా, వెనుతిరుగుతావా? గారో ఈశాన్య భారతదేశంలో ఒక దట్టమైన అడవి ప్రాంతం. ప్రస్తుతం ఇది అస్సాం రాష్ట్రంలో ఉంది. పూర్వం ఇక్కడ నరమాంస భక్షకులు ఉండేవారు. వీరు బయట వారిని ఎవరిని తమ ప్రాంతానికి రానిచ్చేవారు కాదు. ఇంతటి భయంకరమైన ప్రదేశంలో దేవుని దయ వలన అమెరికన్ మిషనరీ వారిచే సువార్త ప్రకటింపబడింది. ఎట్టకేలకు గారో తెగకు చెందిన నోక్సేంగ్ అనే వ్యక్తి, అతని కుటుంబం యేసుక్రీస్తును తమ సొంత రక్షకునిగా అంగీకరించి తమ హృదయాలు అర్పించారు. అయితే ఈ విషయం తెలుసుకున్న తెగ నాయకుడు చాలా కోప్పడి ఆ వ్యక్తిని, అతని భార్యను, ఇద్దరు పిల్లల్ని పిలిచి పంచాయతీ పెట్టాడు. అప్పుడు ఆ తెగ నాయకుడు తెగ ప్రజలందరూ చూస్తుండగా అతనితో, నోక్సింగ్, నువ్వు మన ఆచారాలు కాకుండా కొత్త దేవుణ్ణి నమ్ముతున్నావంట. ఇప్పుడే ఆ మార్గం విడిచిపెట్టు, లేకుంటే నీకున్న సమస్తం కోల్పోవలసి వస్తుంది అని అన్నాడు. అందుకు నోక్సింగ్, నేను యేసుక్రీస్తు రక్షకుడు అని తెలుసుకున్నా, ఆయన వెంబడిస్తాను అని తీర్మానం చేశా. ఏది ఏమైనా ఆయన విడిచిపెట్టను అని బదులిచ్చాడు. ఈ మాట విన్న తెగనాయకుడు కోపంతో నోక్సింగ్ ఇద్దరు పిల్లల్ని బాణాలు వేసి చంపేశాడు. ఆ తర్వాత నోక్సింగ్ను చూసి, వెంటనే ఆ మార్గం విడిచిపెట్టు, లేదంటే నీ భార్య కూడా నీకుండదు అని చెప్పాడు. తన పిల్లల కోసం ఏడుస్తూ నోక్సింగ్, నాకేమున్నా లేకున్నా, నాతో ఎవరొచ్చినా రాకపోయినా నేను యేసుప్రభువును విడవను అని చెప్పాడు. అతని మాటలు పూర్తవకుండానే ఆ తెగ నాయకుడు బాణాలు వేసి నోక్సింగ్ భార్యను కూడా చంపేశాడు. ఇప్పుడు నోక్సింగ్ వైపు తిరిగి, నీ భార్య కూడా చనిపోయింది, కాబట్టి ఇప్పుడే ఆ మార్గం విడిచిపెట్టు, లేదంటే నువ్వు చేస్తావు అన్నాడు. అందుకు నోక్సింగ్, ఈ లోకం అంతా నా వెనుకుంది, కానీ నా కోసం సిలువలో ప్రాణం పెట్టిన యేసు నా ముందున్నాడు. ఆయన ప్రేమను విడిచి వెనుతిరిగే ప్రసక్తే లేదు అని జవాబిచ్చాడు. ఈ మాట చెప్పగానే బాణాలు వేసేవారు వెంటనే బాణాలు వేసి నోక్సింగ్ను కూడా చంపేశారు. ఇప్పుడు నోక్సింగ్ అతని కుటుంబం జీవం లేకుండా వారి మధ్య పడి ఉన్నారు. అయితే ఇదంతా చేసిన తెగనాయకుడు వారి త్యాగాన్ని, తెగింపును చూసి హృదయంలో బాగా కదిలించబడ్డాడు. అసలు ఎందుకు వీళ్ళు తమ ప్రాణం కూడా లెక్క చేయలేదు?
యేసుక్రీస్తు కోసం తమ ప్రాణాలు కూడా ఎలా ఇచ్చేశారు? బహుశా ఆయనే దేవుడు అనుకుంటా అని అక్కడే దేవుని క్షమాపణ కోరి యేసుక్రీస్తును తన సొంత రక్షకుడిగా అంగీకరించాడు. ఇది చూసిన ఆ తెగ మొత్తం యేసుక్రీస్తును తమ సొంత రక్షకునిగా అంగీకరించారు. అందుకే బైబిల్లో యోహాను సువార్త పన్నెండో అధ్యాయం ఇరవై నాలుగు నుంచి ఇరవై ఆరు వచనాల్లో యేసుప్రభువు ఇలా చెప్పారు: గోధుమ గింజ భూమిలో పడి చావకుని యెడల అది ఒంటిగానే ఉండును, అది చచ్చిన యెడల విస్తారంగా ఫలించును. తన ప్రాణం ప్రేమించువాడు దాన్ని పోగొట్టుకును. ఈ లోకంలో తన ప్రాణమును ద్వేషించువాడు నిత్యజీవం కొరకు దాన్ని కాపాడుకును అని మీతో నిశ్చయంగా చెప్పుచున్నాను. ఒకడు నన్ను సేవించిన యెడల నన్ను వెంబడింపవలెను. అప్పుడు నేను ఎక్కడ ఉందునో అక్కడ నా సేవకుడును ఉండును. ఒకడు నన్ను సేవించిన యెడల నా తండ్రి అతన్ని ఘనపరచును. సరిగ్గా ఈ వాక్యంలో ఉన్న విధంగానే nokising అతని కుటుంబం యేసుక్రీస్తును వెంబడించింది. అలాగే యేసుప్రభువు కొరకు ఎన్నో ఆత్మలను నిత్యజీవం వైపు నడిపించింది. ఈ సంఘటన జరిగిన చాలా సంవత్సరాల తర్వాత సాధు సుందర్ సింగ్ గారు సువార్త చేస్తూ గారో ప్రాంతానికి వెళ్లారు. అయితే అక్కడి ప్రజలు యేసుప్రభువుని గురించి పాటలు పాడుతూ కనిపించారు. ఇంతకీ ఆ పాట nokising చివరిగా పలికిన మాటలు, I have decided to follow Jesus, no turning back, no turning back.
యేసుని నేను వెంబడించేదను, యేసుని నేను వెంబడించేదను, యేసుని నేను వెంబడించేదను, వెను తిరుగను, వెను తిరుగను, వెను తిరుగను, వెను తిరుగను. నా వెనుక లోకం, నా ముందు సిలువ, నా వెనుక లోకం, నా ముందు సిలువ, నా వెనుక లోకం, నా ముందు సిలువ, వెను తిరుగను, వెను తిరుగను.
వెంబాడించెదను యేసు వెంబాడించెదను, నిన్నే వెంబాడించెదను యేసు వెంబాడించెదను. ఓ ఎవరు రాకున్నా నే వెంబాడించేదా, ఎవరు రాకున్నా నే వెంబాడించేదా, ఎవరు రాకున్నా నే వెంబాడించేదా. వెను తిరుగను, వెను తిరుగను, యేసుని నేను వెంబాడించేదను, యేసుని నేను వెంబాడించేదను, యేసుని నేను వెంబాడించేదను. వెను తిరుగను, వెను తిరుగను, వెంబాడించెదను యేసు వెంబాడించెదను, నిన్నే వెంబాడించెదను యేసు వెంబాడించెదను. ఓ వెంబాడించెదను యేసు వెంబాడించెదను, నిన్నే వెంబాడించెదను యేసు వెంబాడించెదను. ఓ యేసు నీ వెంట నాతో వస్తావా, యేసు నీ వెంట నాతో వస్తావా, యేసు నీ వెంట నాతో వస్తావా. వెను తిరుగను, వెను తిరుగను, వెను తిరుగను, వెను తిరుగను.